కాకినాడ రూరల్ మండల కార్యాలయంలో Annadata Sukhibhava PM కిసాన్ పథకం రెండో విడత నిధులు జమ కార్యక్రమం వ్యవసాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే Patham Nanaji పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం వంచనలతో మోసపోయిన రైతుకు కూటమి ప్రభుత్వం నిజమైన భరోసా కల్పిస్తుందని, సూపర్ సిక్స్లో భాగంగా కూటమి ప్రభుత్వం రైతులకు Annadata Sukhibhava హామీని నెరవేర్చి నేడు రెండో విడత నిధులను రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే Patham Nanaji పేర్కొన్నారు.
ఈరోజు గౌరవ ప్రధాని అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు చేపట్టినటువంటి రైతు మిత్ర ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా ఏ రోజైతే సంవత్సరానికి 20,000 రూపాయలు వేస్తామని చెప్పారు, దాన్ని మాట తప్పకుండా మొదటి విడత నాట్లు వేసినప్పుడు 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవాళ కోతలతో 7,000, రేపు జనవరిలో 6,000, రెండు పంటలకి కలిపి 20,000 రూపాయలు ఇవ్వడానికి డిజైన్ చేయడం జరిగింది. దాని ప్రకారం తూచా తప్పకుండా ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈవేళ లాస్ట్ ఈ ప్రభుత్వం రాకముందు 2-3 సంవత్సరాల పాటు ధాన్యం సివిల్ సప్లైస్ కానీ మిల్లర్కి కానీ తూచిన తర్వాత అలాగే ఆకాశం వంక చూస్తా నెలలో సంవత్సరాల తరబడి చూస్తూ ఉండేవారు. అటువంటిది ఈవేళ మొన్న కరప మండలంలో ఇచ్చినటువంటి 2665 మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయడం జరిగితే కరెక్ట్గా 4 గంటల నుంచి అక్కడ ధాన్యం తోలి ఇంటికి చేరే లోపు 4 గంటల నుంచి 11 గంటల లోపు 100కి 98% వారి యొక్క ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగింది. అట్లాగే పూర్తి స్థాయిలో పంటకి వాళ్ళు రికమెండ్ చేయడం జరిగింది. ఆల్రెడీ 19,000 చిల్లర కొనుబడికి సిద్ధంగా, 46,000 కానీ 19,000 చిల్లర కొనుబడికి సిద్ధంగా వ్యవసాయ శాఖ అయితే వాళ్ళు సిద్ధం చేసుకుని రెడీగా ఉన్నారు. అట్లాగే మరింత అవసరమైతే, ఎంత అవసరమైతే అంత దానికి సిద్ధంగా సివిల్ సప్లై శాఖ ఉంది. ఎక్కడా 1777 రూపాయలకి తక్కువ ఎక్కడ అమ్మవద్దని చెప్పి రైతుకు మేము చెప్తా ఉన్నాం. ప్రభుత్వం ఉంది సిద్ధంగా మీ ఎంట తీసుకోవడానికి, సరుకు తీసుకోవడానికి. అలాగే మీ తోలు ఖర్చులు, అలాగే బస్తా ఖర్చులు, కాటా ఖర్చులు, అన్ని ఖర్చులు కూడా ప్రతి పైసా కూడా మీకే దక్కేటట్టు, దళారుల జోలికి వెళ్ళకుండా మీకే దక్కేటట్టు చేయడానికి యంత్రాంగం పూర్తిగా ఉంది. యంత్రాంగం వెనకాల కూటమి నాయకత్వం ఉందని చెప్పి నేను బలంగా చెప్తా ఉన్నాను. అలాగే మొన్న పంటలో కూడా 1700 మెట్రిక్ టన్నులు యూరియా అవసరమైతే ప్రతి మెట్రిక్ టన్ను కూడా తీసుకొచ్చి రైతుకి సకాలంలో ఇవ్వడం జరిగింది. యూరియా అయితే, డిఏపి అయితే అనేక పుకార్లు పెట్టారు కొన్ని పత్రికలు, అలాగే కొన్ని టీవీలు. పార్టీలు రహితంగా టీవీలు పత్రికలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే రాజకీయం 5 ఏళ్ళకి ఒకసారి వస్తుంది. ఆవేళ మీరు రాజకీయం చేసుకున్నా పర్లేదు, కానీ ఇది రైతుకి ఇబ్బంది కలిగి సన్నివేశం పోయినసారి జరిగింది. ఎక్కడో తెలంగాణలో క్యూలో నుంచున్నటువంటి రైతుల్ని ఇక్కడ ఆంధ్రాలో క్యూలో రైతులు నుంచున్నట్టు, వాళ్ళకి ఎరువులు దొరకనట్టు చూపించి ఒక బస్తా కొనుక్కునే వారిని 2 బస్తాలు 3 బస్తాలు కొనుక్కునేటట్టు చేసి నిజమైన కరువు లేని చోట కరువుని సృష్టించే ప్రయత్నం అయితే మీరు చేయడం జరిగింది, ప్రతిపక్షాలు అయితే చేయడం జరిగిందని చెప్పి వైసీపీ క్రిమినల్ బుద్ధితో చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను.